నమస్కారం, bhaavath media news స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని BJP మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో BJP పార్టీ రాష్ట్ర నాయకులు ఏలే చంద్రశేఖర్, జిల్లా నాయకులు రాచకొండ కృష్ణ పాల్గొని మీడియాతో మాట్లాడుతూ, కేంద్రంలో ముచ్చటగా మూడోసారి BJP పార్టీ మోడీ ప్రభుత్వం వస్తుందని, ప్రజలు మూడోసారి మోడీ ప్రభుత్వాన్ని కోరుకుంటూ అత్యధికంగా ఓట్లు ఈసారి BJP పార్టీకి వచ్చేటట్లు మాకు సర్వేలో తేలిందని, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి బుల్లా నర్సయ్య గౌడ్ భువనగిరి జిల్లాపై కాషాయం జెండా ఎగరవేస్తున్నారని, బూర నర్సయ్య గౌడ్ ఆధ్వర్యంలో అన్ని జిల్లా విధాలుగా అభివృద్ధి చెందుతని BJP పార్టీకి అత్యధికంగా ఓట్లు వేసినందుకు ఓటర్ మహాశయులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బొల్లా సుదర్శన్, మండల నాయకులు బచ్చు శ్రీను, మాటూరి కిట్టు, శివకుమార్, మురళి, చారి, దయాకర్, సంతోష్, BJP కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
బూతులు విజిట్ చేసినాము. ప్రతి బూతులో ప్రతి యువత మాకు కంపల్సరీ నరేంద్ర మోడీ పైన ఢిల్లీలో నరేంద్ర మోడీ ఉండాలి, భువనగిరిలో బూర నర్సయ్య గౌడ్ ఉండాలని వాళ్ళ యొక్క ఆకాంక్ష మాకు స్పష్టంగా అవపడ్డది.
వలిగొండ
మాకు ఖచ్చితంగా వలిగొండ మండలంలో భారీ మెజార్టీ వస్తుంది.
చేస్తాం.
CONGRESS CONGRESS వాళ్ళు పైసలు డబ్బులు చల్లి ఏదో గెలవాలని వాళ్ళు చేసిన భ్రమలన్నీ తొలగిపోతాయి. రేపు నాలుగు జూన్ నాలుగో తారీఖు మీరు రిజల్ట్ చూస్తారు. ఖచ్చితంగా భువనగిరి గడ్డ మీద బూర నర్సయ్య గౌడ్ గెలుపు తథ్యం. ఇది రాసి పెట్టుకోమని చెప్తున్నాం మేము.
మంచి స్పందన ఉంది ప్రజల్లో. ఎక్కడ పోయినా, ఏ బూత్కి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా మోదీ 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 నినాదంతో మారుమోగిపోతున్నది.
దగ్గర పోయి దగ్గర.
ఎక్కడ ఏ ఓటర్ చూసినా మోదీ తప్ప వేరే ఆలోచన లేదు. కమలం పువ్వు గుర్తు ఈసారి ముచ్చటగా మూడోసారి మోదీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. దాంట్లో అతిశయోక్తి లేదు. బూర నర్సయ్య గౌడ్ గారు కూడా ఈసారి మంచి మెజారిటీతో మన పార్లమెంటు అభ్యర్థిగా గెలవబోతున్నారు. ఇంకా ఇంత ఇంత ఆశీర్వదించిన మా భు భువనగిరి నియోజకవర్గ ప్రజలకు మేము మనసారా ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశాన్ని కల్పించి ఈ ఎలక్షన్లలో బూర నర్సయ్య గౌడ్ గారికి ఇంత మెజారిటీ, కనీసం రెండు లక్షల మెజారిటీ ఇవ్వబోతున్నారు ఈ నియోజకవర్గ ప్రజలు. దీనికి మేము కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మళ్ళీ మళ్ళీ ఈరోజు మన TELANGANA లో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్ని కనుక మనం పరిశీలన తీసుకుంటే మన వలిగొండ మండలానికి సంబంధించి మ్యాక్సిమం ఉన్నటువంటి బూతులన్నీ దాదాపుగా మేము విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఓట్ల పర్సంటేజ్ చూసినా, అక్కడున్న ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన చూసినా మోడీ వైపు గాలి వీస్తున్నట్టుగా మాకు స్పష్టంగా కనిపించింది.
మరి ఈ స్పష్టత ఎందుకు నేనేమనుకుంటున్నా, చాలా సంతోషంగా ఉందంటే మా వైపు ప్రజలు ఎంత బాగా సపోర్ట్ చేస్తున్న సంతోషం వ్యక్తం చేస్తూ, ప్రధానంగా మాకు ఈ పార్లమెంట్ ఎలక్షన్ల విజయాన్ని అందించే దిశగా వాళ్ళు ఓట్లు బాగా వేసారు. దానికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిని చేయాలనేటటువంటి ఒక సంకల్పం ప్రజలలో చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే కింద ఎవరున్నా పర్వాలేదు కానీ పైన మన నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి ప్రజలు కూడా ఈరోజు BJP వైపు మళ్ళీ BJP కమలం గుర్తుకు ఓటేయడం జరిగింది. దేశం భద్రంగా ఉండాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం చాలా అవసరం. ఆయన లేనటువంటి భారతదేశాన్ని, నాయకత్వం లేనటువంటి భారతదేశాన్ని మనం చూడలేమనేటటువంటి విధంగా మరి చాలా బాగా యువత, నేనేమంటున్నానంటే ఈ రోజు BJP కి వచ్చినటువంటి ఓట్లు ర్యాండమ్గా, అంటే అన్ని వర్గాల ప్రజలు, ఒకరే ఒక వర్గం నుంచి అని కాదు, యువత నువ్వు చెప్పినా చెప్పకున్నా కలవకున్నా సరే యువత పక్కా BJP కి ఓటేసారు అని చెప్పేసి మేము ఎక్కడ పోయినా కానీ కూడా అదే ఉంది. ఇంకా మహిళలు ఈసారి చాలా బాగా ఎవరెవరికో ఓటేసినాం, మోడీ గారికి వేయాలి రెండు వేలు రైతు ఏది ఫసల్ బీమా యోజన కింద రెండు వేలు ఇచ్చిండయ్యా, మాకు ఇచ్చిండు, ఎందుకు ఇబ్బంది పడుతున్నాం ప్రచారం చేసినప్పుడే కానీ ఏమన్నారంటే మేము ఖచ్చితంగా వేస్తాం మీకు, మోడీ గారిని గెలిపిస్తామయ్యా, ఖచ్చితంగా ఈసారి మీకే ఓటేస్తామని చెప్పడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. అదే కాకుండా ఇవాళ ఈ ఎంప్లాయీసే కావచ్చు, ఇతర సామాజిక వర్గాలు, బీసీ సామాజిక వర్గాలలో కూడా బాగా ఒక బలమైనటువంటి ఒక ఏది ఆలోచన వచ్చేసింది. ఏంటంటే బీసీ సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకురావాలి. మరి బీసీ సామాజిక వర్గంలో మరి ఎడ్జ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అని అంటే నీ బూర నర్సయ్యనే కదా, ఖచ్చితంగా నర్సయ్య గారికే మేము వేస్తున్నాం, ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పేసి కూడా మేము తిరిగినటువంటి బూతులలో కూడా చెప్పిండు. మేము ప్రతి దగ్గర కూడా పాజిటివ్ టాకే ఉంది మాకు, ఎక్కడ పోయినా కానీ కూడా మీకు ఈసారి ఖచ్చితంగా మంచి విజయాన్ని అందుకుంటారు అని చెప్పి మాకు thanks చెప్పడం అనేది ఉంది, కంగ్రాచులేషన్ అని చెప్పి చాలా సంతోషాన్ని ఇస్తున్నది. ఎందుకంటే ఇంతకాలం నుంచి ఈ భువనగిరి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఒక ఎమ్మెల్యే గెలవలేదు, ఒక ఎంపీ గెలవలేదు. ఈసారి మేము గెలవబోతున్నాం కాబట్టి చాలా సంతోషం. ఈరోజు మన TELANGANA లో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్ని కనుక మనం పరిశీలన తీసుకుంటే మన వలిగొండ మండలానికి సంబంధించి మ్యాక్సిమం ఉన్నటువంటి బూతులన్నీ దాదాపుగా మేము విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఓట్ల పర్సంటేజ్ చూసినా, అక్కడున్న ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన చూసినా మోడీ వైపు గాలి వీస్తున్నట్టుగా మాకు స్పష్టంగా కనిపించింది.
మరి ఈ స్పష్టత ఎందుకు నేనేమనుకుంటున్నా, చాలా సంతోషంగా ఉందంటే మా వైపు ప్రజలు ఎంత బాగా సపోర్ట్ చేస్తున్న సంతోషం వ్యక్తం చేస్తూ, ప్రధానంగా మాకు ఈ పార్లమెంట్ ఎలక్షన్ల విజయాన్ని అందించే దిశగా వాళ్ళు ఓట్లు బాగా వేసారు. దానికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిని చేయాలనేటటువంటి ఒక సంకల్పం ప్రజలలో చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే కింద ఎవరున్నా పర్వాలేదు కానీ పైన మన నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి ప్రజలు కూడా ఈరోజు BJP వైపు మళ్ళీ BJP కమలం గుర్తుకు ఓటేయడం జరిగింది. దేశం భద్రంగా ఉండాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం చాలా అవసరం. ఆయన లేనటువంటి భారతదేశాన్ని, నాయకత్వం లేనటువంటి భారతదేశాన్ని మనం చూడలేమనేటటువంటి విధంగా మరి చాలా బాగా యువత, నేనేమంటున్నానంటే ఈ రోజు BJP కి వచ్చినటువంటి ఓట్లు ర్యాండమ్గా, అంటే అన్ని వర్గాల ప్రజలు, ఒకరే ఒక వర్గం నుంచి అని కాదు, యువత నువ్వు చెప్పినా చెప్పకున్నా కలవకున్నా సరే యువత పక్కా BJP కి ఓటేసిరని చెప్పేసి మేము ఎక్కడ పోయినా కానీ కూడా అదే ఉంది. ఇంకా మహిళలు ఈసారి చాలా బాగా ఎవరెవరికో ఓటేసినాం, మోడీ గారికి ఇవాళ రెండు వేలు రైతు ఏది ఫసల్ బీమా యోజన కింద రెండు వేలు ఇచ్చిండయా, మాకు ఇచ్చిండు, ఎందుకు ఇబ్బంది పడుతున్నాం ప్రచారం చేసినప్పుడే కానీ ఏమన్నారంటే మేము ఖచ్చితంగా వేస్తాం మీకు, మోడీ గారిని గెలిపిస్తామయ్యా, ఖచ్చితంగా ఈసారి మీకే ఓటేస్తామని చెప్పడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. అదే కాకుండా ఇవాళ ఈ ఎంప్లాయీసే కావచ్చు, ఇతర సామాజిక వర్గాలు, బీసీ సామాజిక వర్గాలలో కూడా బాగా ఒక బలమైనటువంటి ఒక ఏది ఆలోచన వచ్చేసింది. ఏంటంటే బీసీ సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకురావాలి. మరి బీసీ సామాజిక వర్గంలో మరి ఎడ్జ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అని అంటే నీ బూర నర్సయ్యనే కదా, ఖచ్చితంగా నర్సయ్య గారికే మేము వేస్తున్నాం, ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పేసి కూడా మేము తిరిగినటువంటి బూతులలో కూడా చెప్పిండు. మేము ప్రతి దగ్గర కూడా పాజిటివ్ టాకే ఉంది మాకు, ఎక్కడ పోయినా కానీ కూడా మీకు ఈసారి ఖచ్చితంగా మంచి విజయాన్ని అందుకుంటారు అని చెప్పి మాకు thanks చెప్పడం అనేది కంగ్రాచులేషన్ అని చెప్పి చాలా సంతోషాన్ని ఇస్తున్నది. ఎందుకంటే ఇంతకాలం నుంచి ఈ భువనగిరి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఒక ఎమ్మెల్యే గెలవలేదు, ఒక ఎంపీ గెలవలేదు. ఈసారి మేము గెలవబోతున్నాం కాబట్టి చాలా సంతోషం.